హాయ్ అండి, సోఫా చూడండి ఎలా ఉంది. ఇది మాది ఇప్పుడు నిన్న చేపించుకున్నామండి. ఇది పాత సోఫాకి రీమోడల్ చేపించాము. ఇదిగో పాతది ఇలా ఉండేది, అయితే ఈ సోఫాకి రీమోడల్ చేపించాము. ఇలా చూడండి, నిన్నంతా వర్షం కదా, లోపల ఉండి చేశారు. చాలా బాగా చేశారు, మొత్తం ఇప్పేశారనమాట. ఇంకా మనది ఫస్ట్ మనది ఏ మెటీరియల్ కూడా లేదు, ఇంకా అంతా వాళ్ళే వాళ్ళు చేసే విధానము అది చాలా చాలా బాగుందండి. అది వాళ్ళు తెచ్చే మెటీరియల్ కూడా క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదిగో చూడండి, ఇలా మొత్తం మెటీరియల్ అంతా కూడా నీట్గా కట్ చేసుకొని చక్కగా అతికించి చాలా బాగా చేస్తున్నారు. వీళ్ళు వైజాగ్లో ఎక్కడికైనా వెళ్తారంట, ఇంట్లో ఎవరికైనా సరే చేస్తారంట. మాకు అప్పుడు తెలియక మేము చేపించుకోలేదు చాలా రోజుల నుంచి. ఇక్కడ మా దగ్గర మా పక్క వాళ్ళు చేపించుకుంటే మేము చూసి వాళ్ళని పిలిచామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది, వర్క్ బాగుంది, వాళ్ళు చేసే విధానం నచ్చింది, వాళ్ళు తెచ్చే మెటీరియల్ కూడా చాలా బాగుంది. ఇలా మిషను అన్నీ తెచ్చుకొని ఇక్కడే స్టిచ్చింగ్ చేసి చాలా బాగా చేశారండి. ఒకవేళ మాలాగే తెలి సోఫా చేయించుకోవాలి కానీ ఎలా చేస్తారో ఏంటో అని అనుకునే వాళ్ళు ఉంటే కనుక మెసేజ్ చేయండి, వాళ్ళ నెంబర్ ఇస్తాను. చా అంటే చాలా బాగా చేశారండి, కొత్త సోఫాలా వచ్చిందనమాట, అంత బాగుంది. మీరు చూసే మీరు చేపించుకున్నారంటే మీకే తెలుస్తుంది, చాలా బాగుంది. నేనైతే హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట. మేము గ్రే కలర్ వేయించుకున్నాము. ఇంతకు ముందుది కొంచెం వైట్ కలర్లా ఉంది కదా, మరకలు అవి పడుతుందని, చిన్నపిల్లలు ఉన్నారు కదా అని మేము ఈ కలర్ వేయించుకున్నామండి. కలర్ బాగుంది, టేక్ అనమాట. ఇది టేక్ కాబట్టి మళ్ళీ మళ్ళీ రిపేర్ చేయించుకోవాలి. ఇది ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అనమాట, అందుకనే మేము మళ్ళీ ఇప్పుడు మార్చాము. ఇప్పుడు మళ్ళీ ఇంకా మళ్ళీ అలా మారుస్తూ ఉండాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.